హలో వ్యూవర్స్, ఈ మధ్యలో యూనివర్సిటీలో క్లాస్ రూమ్లో పాఠం చెప్తున్నప్పుడు చాలా ప్రశ్నలు ఎదుర్కొంటున్నాను నేను. తరం మారింది. ఎప్పుడో పెద్దవారు పాట రాశారు, సినిమా పాట, వందే మాతరం అని. స్వరం మారుతున్నది, ఈ తరం మారుతున్నది, వందే మాతర గీతం వరస మారుతున్నది అని రాశారు. తరం మారింది. 20 ఏళ్ళకి ఒక జనరేషన్ అనేవాళ్ళు ఇప్పుడు 10 ఏళ్లకు 5 ఏళ్ళకి ఒక జనరేషన్ వస్తుందేమో అన్నట్లు ఉంది పరిస్థితి. వేగంగా పరిణామాలు జరుగుతున్నాయి సమాజంలో. ఆ వేగంగా జరిగే పరిణామాల వలన ముందు జరిగిన చరిత్ర కనుమరుగైపోయి అర్థం కాకుండా ఒక 10 ఏళ్ల తర్వాత వచ్చిన జనరేషన్కి ఆ చరిత్ర అందటం లేదు. ఈ ఖాళీ ఒకటి సమాజంలో ఏర్పడి ఉంది. ఎందుకంటే చెప్పేవారు లేక, చదవడానికి సరైన సమాచారం అందుబాటులో లేక, నిజానికి చదవడానికి అవకాశం అనేక సాధనాలు ఉన్నాయి, కానీ అందులో సరైన సమాచారం లేక విద్యార్థులు నా ప్రిన్సిపల్ ఆఫీస్కి వచ్చినప్పుడు జర్నలిజం స్టూడెంట్స్ వాళ్ళు ప్రాజెక్టు వర్క్లో భాగంగా, అసైన్మెంట్లో భాగంగా చాలా విషయాలని చర్చించడం కోసం వస్తూ ఉంటారు. నేరుగా నేను చెప్పే క్లాస్ రూమ్లో ఎంఏ తెలుగు విద్యార్థులు కూడా అనేక ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఆ ప్రశ్నలు ఏమిటి అంటే, ఇటీవలి కాలంలో ఒక నెల 2-3 నెలలుగా ప్రధాన శీర్షికలుగా పత్రికల్లో వస్తున్న వార్తల గురించి, టీవీలలో వస్తున్న కథనాల గురించి. ఏం కథనాలు వస్తున్నాయి దాదాపు సంవత్సర కాలంగా? కగార్ అంతిమ యుద్ధం, కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కగార్, మావోయిస్టుల మీద ప్రకటించిన కగార్. ఈ కగార్ అనే ఈ నేపథ్యం నుంచి చర్చలు జరుగుతున్నాయి. విద్యార్థులకు అనేక ప్రశ్నలు, వాటికి సమాధానం చెప్పవలసిన అనివార్యత కూడా ఉంటుంది. ఒక టీచర్గా అనేక సందేహాలు పిల్లలకు కలిగినప్పుడు ఆ సందేహాలను తీర్చటం నా బాధ్యత. తెలిసి ఉన్నప్పుడు వెంటనే చెప్తాం, తెలియకపోతే చదువుకొని చెప్తాం. మరి సమాజంలో కూడా నేరుగా నన్ను అడగలిగే అవకాశం ఉన్న విద్యార్థులు అడుగుతున్నారు, కానీ నేరుగా అడగలేని విద్యార్థులు కూడా ఉంటారు. ఫోన్లలో అడిగే వాళ్ళు చాలామంది ఫోన్ చేసి నాకు నా ఫోన్కి వాట్సాప్ పెట్టి అనేక ప్రశ్నలను వేసేవాళ్ళు ఉంటారు. మరి ఇంతమందికి సమాధానాలు చెబుతూ వెళ్ళలేను గనక ఒక వీడియో చేయవలసిన అవసరం ఉందనిపించింది. కగారు మీద, మావోయిస్టుల మీద, నక్సలైట్ ఉద్యమం మీద, దాని ఉత్థాన పతనాల మీద ఒక వీడియోలో కొన్ని విషయాలని, కొన్ని అభిప్రాయాలని పంచుకోవటం మూలంగా కొంత సమాచారాన్నైనా సమాజానికి చేరవేసిన వాళ్ళం అవుతాం. నిజమైన సమాచారం, అర్థవంతమైన సమాచారం. ఇప్పుడే మీతో మాట్లాడదామని గూగుల్లో సెర్చ్ చేశాను. ఏముంది అసలు గూగుల్లో సమాచారాన్ని సెర్చ్ చేస్తే ఏముందంటే, మావోయిస్టులు 2019లో మావోయిస్టులు ఏర్పడి మధ్య భారతంలో దండకారణ్యంలో ఉన్న అడవుల్లో ఉన్న ఖనిజ సంపదను దోచుకోవడానికి ఆదివాసులను ఉపయోగించుకుంటున్నారు అని ఉంది. ఇది చదివిన తర్వాత ఎంతటి విషాదపు చరిత్ర నిర్మాణం అవుతుంది అనిపించింది. దౌర్భాగ్యం. ఒక రకంగా చరిత్రలో సరైన సమాచారం ఇవ్వకపోతే ఈ సమాజం సరైన దారిలో నడవదు. తప్పుడు సమాచారమే రాజమేలుతున్న రోజులున్నప్పుడు తప్పుడు సంకేతాలు వెళ్తాయి. అదే సరైన సమాచారం అనుకొని దురభిప్రాయం ఏర్పాటు చేసుకొని ఒక వర్గం మీద మరో వర్గం ద్వేషభావాన్ని పెంచుకోవటమో వ్యతిరేక భావాన్ని పెంచుకోవటమో జరుగుతుంది. అందుకే భారతదేశ చరిత్ర సరైన పద్ధతిలో నిర్మాణం కావడానికి బాధ్యత కలిగిన టీచర్లు, పౌరులు, ఆలోచన పరులు, మేధోవర్గం తమ కృషిని చేయాలి. మీకు అవకాశం ఉంటే, వీలుంటే naxalbari వెలుగులో అని సుమంత్ బెనర్జీ అనేటటువంటి ఆయన పుస్తకం రాశాడు. మొత్తం భారతదేశంలో జరిగిన నక్సలైట్ మూమెంట్ మీద ఆ పుస్తకం వచ్చింది. ఆ పుస్తకం తెలుగులో కూడా ఉంది. naxalbari వెలుగులో అనేది తెలుగు పుస్తకం అందుబాటులో ఉన్న వాళ్ళు చదవచ్చు. ఇటీవలి కాలంలో కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి 100 సంవత్సరాలు అయింది. ఆ 100 సంవత్సరాల సందర్భంగా సిపిఐ వాళ్ళు, సిపిఎం వాళ్ళు, ఇతర విప్లవ గ్రూపులు, చాలామంది విప్లవ పార్టీలు పుస్తకాలు ప్రచురించారు. 100 ఏళ్ల కమ్యూనిస్టు ఉద్యమం అని మార్కెట్లో చాలా పుస్తకాలు ఉన్నాయి, చదవచ్చు. మీరు చదివి ఫస్ట్ సోర్స్ రీసెర్చ్లో ప్రైమరీ సోర్స్ అంటారు. ప్రైమరీ సోర్సు అంటే డాక్యుమెంట్స్. ఒక సంఘటనకు, ఒక విషయానికి సంబంధించిన డాక్యుమెంట్సే ప్రైమరీ సోర్స్. వాటి మీద నిర్మాణమైన పుస్తకాలు సెకండరీ సోర్స్. ఆ పుస్తకాలను ఇంకెక్కడైనా కోట్ చేస్తే అది థర్డ్ సోర్స్ అవుతుంది. కనుక ఇప్పుడు లభిస్తున్నదంతా తృతీయ శ్రేణి సమాచారం, ద్వితీయ శ్రేణి సమాచారం. కనుక మీరు ప్రథమ శ్రేణి సమాచారం మీద ఆధారపడాలని కోరుకుంటున్నాను. నక్సలైట్ మూమెంట్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయింది అనే ప్రశ్న వేస్తూ ఉంటా. ఈ ప్రశ్నకి సమాధానం మనం అందరం చర్చించుకోవాలి, మాట్లాడుకోవాలి. 1925లో కమ్యూనిస్టు పార్టీ ఏర్పడింది, సిపిఐ, భారత communist party, communist party of India అంటాం. ఇది 25లో ఏర్పడింది. 1964లో సిపిఐ నుంచి విడిపోయిన ఒక వర్గం సిపిఎం అని పెట్టుకున్నారు. సిపిఐఎం. ఏ పార్టీకైనా సరే సిపిఐ అనేది కామన్గా ఉంటుంది. కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా అనేది అందరికీ కామన్, కానీ బ్రాకెట్లో పెట్టుకుంటారు వాళ్ళ అదనపు పార్టీ పేరుగా. ఆ విధంగా సిపిఐ బ్రాకెట్ ఎం అంటే Marxist, Communist Party of India Marxist అని ఒక వర్గం 1964లో విడిపోయింది. అప్పుడేమైనా రెండు పార్టీలైనాయి, సిపిఐ ఒక పార్టీ, సిపిఐఎం రెండో పార్టీ అయింది. ఈ సిపిఎం నాయకత్వంలో పశ్చిమ బెంగాల్లో ఒక సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. అంటే కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు కలిసి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆ ప్రభుత్వంలో సిపిఐ, సిపిఎం రెండు ఉన్నాయి. కాస్త సిపిఎం ఆలోచన విధానం కలిగిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఒక రకంగా సిపిఎం పార్టీ నుంచి హోమ్ మినిస్టరే ఉన్నాడు. అందుమూలంగా సిపిఐ నుంచి విడిపోయిన సిపిఎం పార్టీ ఏం లైన్ తీసుకున్నదంటే, భారతదేశంలో భూములన్నీ భూస్వాముల చేతుల్లో ఉన్నాయి. భూస్వాముల చేతుల్లో ఉన్న భూములు రైతుల చేతుల్లోకి రావాలి, కూలీల చేతుల్లోకి రావాలంటే ఒక పెద్ద పోరాటం జరగాలి, తిరుగుబాటు జరగాలని ఒక నిర్ణయం తీసుకున్నది సిపిఐ పార్టీ. ఆ పోరాటం చేయటం లేదు గనక మేము ఆ పోరాటం చేస్తామని విడిపోయారు. ఆ పోరాటంలో లేదా ఆ పార్టీలో నాయకులుగా ఉన్నటువంటి కాను సన్యాల్, చారు మజుందార్ అనే ఇద్దరు లీడర్లు సిపిఐఎం పార్టీలో డార్జిలింగ్ జిల్లా ప్రాంతానికి వాళ్ళు నాయకులు. ఆ డార్జిలింగ్ జిల్లా ప్రాంతంలో ఆదివాసి రైతులతో కలిసి వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అప్పుడు ఆదివాసి రైతులకు ఒక సమస్య ముందుకొచ్చింది. ఆ సమస్య ఏమిటంటే, ఆదివాసులు పోడు వ్యవసాయం చేసుకుంటారు. అంటే చెట్లను కొట్టి అడవుల్ని నరికి కొంత భూమిని సాగు చేస్తారు. ఆ విధంగా సాగు చేస్తున్న భూమి సారవంతమైన భూమి, అడవుల్లో ఉండేది సహజంగా సారవంతమైన భూమి. ఆ సారవంతమైన భూమిలో వాళ్ళు చేసే పోడు వ్యవసాయం వచ్చిన పంట వాటి ఆధారంగా జీవిస్తూ ఉంటారు. అయితే అక్కడ పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉన్న భూస్వాములు, కొందరు వ్యాపారస్తులు ఈ ఆదివాసుల భూములని ఆక్రమించి ఆ భూములు తమవి అనే ఒక భావాన్ని కల్పించి ఆదివాసులకి అభద్రత భావానికి గురి చేశారు. అప్పుడు 1967 మార్చి 18వ తారీఖు నాడు ఆదివాసీ రైతు సంఘం అనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఆ సంఘాన్ని వెనుక ఉండి చారు మజుందార్, కాను సన్యాలు వీళ్ళిద్దరూ గైడ్ చేయటం మొదలుపెట్టారు. ఆదివాసులందరినీ చైతన్యం చేసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి తమ భూముల మీద తమకే హక్కుండాలని వాళ్ళు మాట్లాడారు. ఆ విధంగా 1967 మార్చి 18వ తారీఖు నాడు ఆదివాసుల రైతు సంఘం ఏర్పడితే ఆ రైతు సంఘం గ్రామాల్లోకి వచ్చే పోలీసులు వీళ్ళ వెనుక చారు మజుందార్, కాను సన్యాలుండి నడిపిస్తున్నారని, జంగల్ సంతాలుండి నడిపిస్తున్నారని పోలీసులు వచ్చి వీళ్ళని అరెస్ట్ చేయడానికి వచ్చారు. అరెస్ట్ చేయడానికి వచ్చిన డేట్ ఏమిటంటే 1967 మే 25వ తారీఖు. ఆ రోజు ఆదివాసీ రైతులందరూ పోలీసులను ప్రతిఘటించారు. వాళ్ళ నాయకులను అరెస్ట్ చేయకుండా అడ్డుకున్నారు. ఆ క్రమంలో జరిగినటువంటి తోపులాటలో ఒక పోలీసు మరణించాడు. ఆ మరణించిన పోలీస్ సోనం వంగ్డే అనే పోలీసు మరణించాడు. పోలీసు మరణించాడు గనక కోపంతో ఉన్న పోలీసులు ఆ గ్రామం మీద పడి పశ్చిమ బెంగాల్ రాష్ట్రం డార్జిలింగ్ జిల్లా సిలిగురి అనే డివిజన్, naxalbari అనే రైల్వే స్టేషన్, అక్కడ ఉన్నటువంటి గ్రామం, ఆ గ్రామంలోకి వచ్చారు. పోలీసులు ఆ గ్రామంలోకి వచ్చి దాడి చేసి కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో 6 స్త్రీలు, 2 పిల్లలు, ఒక పురుషుడు మరణించాడు. మొత్తం 9 మంది. 1967 మే 25వ తారీఖు నాడు పోలీసులు జరిపిన కాల్పుల్లో 9 మంది ఆదివాసులు మరణించారు. మరణించిన తర్వాత ఆ పోరాటం అక్కడితో ఆగిపోయింది. ఈ సంఘటననే భారతదేశ చరిత్రలో నక్సలైట్ ఉద్యమం అనే పేరు మీద రికార్డ్ అయింది. ఇది నక్సలైట్ ఉద్యమం అంటే తెలుగు నిఘంటువులోకి, ఆంగ్ల నిఘంటువులోకి, బ్రిటానికా నిఘంటువులోకి, ఆక్స్ఫర్డ్ నిఘంటువులోకి naxalbari, నక్సలైట్ అనే పదం ఆ విధంగా నమోదైంది. అక్కడి నుంచి ఈ దేశంలో నక్సలైట్ అనే పదం వింటూనే ఉన్నాం. తర్వాతి కాలంలో చారు మజుందార్ను అరెస్టు చేశారు, జైల్లో పెట్టారు. ఆయన గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఉండటం మూలంగా మందులు అందించకుండా విపరీతంగా నిర్బంధించి టార్చర్ చేయటం మూలంగా ఆయన మరణించాడు. తర్వాత kanu sanyal ఆయన పోరాటాన్ని కొనసాగించాడు. ఇక్కడితో ఈ పోరాటం ఆగిపోయింది పశ్చిమ బెంగాల్ naxalbari గ్రామంలో. అయితే అదే సమయంలో కాస్త అటు ఇటుగా 1967 అక్టోబర్ 31వ తారీఖు నాటికి ఈ పోరాటం తెలుగు ప్రాంతానికి వచ్చింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చింది. అప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇద్దరు టీచర్లు, సత్యం మాస్టరు, వెంపటాపు సత్యం, ఆదిభట్ల కైలాసం అనే ఇద్దరు టీచర్లు శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం ప్రాంతంలో ఆదివాసులందరి దగ్గర చదువు చెప్పుకుంటూ ఆ గూడెల్లో నివసిస్తూ ఉన్నారు ఇద్దరు టీచర్లు. ఆ ఇద్దరు టీచర్లు ఆదివాసుల పరిస్థితుల్ని అర్థం చేసుకున్నారు. చదువు రాని ఆదివాసులు, సమాజం తెలియని ఆదివాసులు, మైదాన ప్రాంతం తెలియని ఆదివాసులు, మోసం తెలియని ఆదివాసులు, అలాంటి ఆదివాసులు అన్యాయానికి గురి అవుతున్నారు. చింతపండు దొరుకుతుంది అడవిలో, తేనె దొరుకుతుంది, అనేక రకాల కుంకుడుగాయ దొరుకుతుంది. ఈ అన్ని అటవీ ఉత్పత్తులు, మూలికలు, అనేక రకాల మూలికలు దొరుకుతాయి. జీడిపప్పు దొరుకుతుంది శ్రీకాకుళం ప్రాంతంలో, పార్వతీపురంలో. ఇది చాలా విలువైనటువంటి సంపద, అటవీ సంపద. ఈ అటవీ సంపదని దాని విలువ ఎంతో తెలియదు ఆదివాసులకి, అంత అమాయకులైన పరిస్థితి. 1 కిలో 2 కిలోల ఉప్పు ఇచ్చి 10 కిలోల చింతపండు, ఒక డబ్బా నిండా తేనె, 10-20 కిలోల జీడిపప్పు తెచ్చుకునేవాళ్ళు వ్యాపారస్తులు. అంటే 1 కిలో ఉప్పుకు దాని ఖరీదెంత, 10 కిలోల చింతపండుకు ఖరీదెంత తెలియనంత అమాయకులు. ఒక పౌడర్ డబ్బా, ముఖానికి వేసుకునే పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ తీసుకెళ్ళి ఆదివాసులకు చూయించి అది ఇచ్చి వాళ్ళ సంపదను దోచుకొని వచ్చేవాళ్ళు. ఈ పరిస్థితిని చూసిన ఆదిభట్ల కైలాసం, వెంపటాపు సత్యం అనే ఇద్దరు టీచర్లు ఇంత అన్యాయం జరుగుతున్నదే ఆదివాసులకి, అయ్యో పాపం అని గిరిజన రైతు సంఘం నిర్మాణం చేశారు. ఒక గిరిజన రైతు సంఘం పెట్టి మీ అడవి మీద మీకే హక్కున్నది, భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం ఈ సంపద మీదే, మీరు దోపిడీకి గురవుతున్నారని వాళ్ళని చైతన్యం చేసి ఒక సభ జరిపారు. ఆ సభకు చాలామంది, ఆ సభకి గిరిజనులందరూ వస్తూ ఉన్నారు. ఈ గిరిజనులు వస్తూ ఉంటే భయపడిపోయిన భూస్వాములు ఈ గిరిజనుల్ని అడ్డుకోవాలని ప్రయత్నం చేశారు. ఇలా సభ జరిగితే, ఇది చైతన్యవంతమైతే, గిరిజనులందరూ తమకు వ్యతిరేకంగా తిరగబడితే, తమ మాట వినకపోతే తమ అస్తిత్వం దెబ్బతింటుందని అనుకొని ఆ సభని జరగకుండా చేయాలని కుట్ర చేశారు. ఆ కుట్రలో భాగంగా లేవిడి గ్రామం వద్ద సభ జరిగేది మొండెంకల్ అనే ప్రాంతం. ఆ మొండెంకల్ అనే ప్రాంతానికి వెళ్తున్నటువంటి ఆదివాసుల మీద లేవిడి అనే గ్రామం వద్ద ఒక భూస్వామి తుపాకీ తీసుకొని కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో ఆదివాసులు మరణించారు. కోరన్న, మంగన్న అనే ఇద్దరు ఆదివాసులను చంపేశారు.
నక్సలైట్ మూమెంట్ జరిగిన naxalbari గ్రామంలో ఆదివాసులు చనిపోయారు పోలీసుల కాల్పుల్లో. ఇక్కడ ఆదివాసులు చనిపోయారు భూస్వాముల కాల్పుల్లో. ఈ కాల్పుల్ని వ్యతిరేకిస్తూ ఆదిభట్ల కైలాసం, వెంపటాపు సత్యం ఒక పోరాటాన్ని, ఆదివాసులందరూ తమని తాము రక్షించుకోవడానికి పోరాటం చేయాలని పిలిపించారు. ఆ పోరాట పిలుపు 1968లో మొదలై అది 71 వరకు కొనసాగింది. వాళ్ళు కూడా తమను తాము రక్షించుకోవడానికి ఆయుధాలు తీసుకొని పోరాటం చేశారు. ఈ పోరాటమే శ్రీకాకుళ పోరాటం అంటాం. ఈ పోరాటంలో ఆదిభట్ల కైలాసము, వెంపటాపు సత్యము, సుబ్బారావు పాణిగ్రాహి, పంచాది నిర్మల, చాగంటి భాస్కర్రావు డాక్టర్, మెడికల్ కాలేజీలో చదువుకున్న ఉత్తమమైన డాక్టర్, ఇలా అందరినీ ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం చంపేసింది. నక్సల్బరిలో చంపేశారు, శ్రీకాకుళంలో చంపేశారు. నక్సల్బరిలో చంపేసేనటువంటి పోరాటం అక్కడితో ఆగలేదు, అణచివేతకు గురైంది పోరాటం. కానీ ఆ పోరాటం మెల్లగా శ్రీకాకుళంలో మొదలై దేశాన్ని ప్రభావితం చేసింది, మేధావుల్ని ప్రభావితం చేసింది, మధ్యతరగతి జీవుల్ని ప్రభావితం చేసింది, కవులు కళాకారులను ప్రభావితం చేసింది. ఆ ప్రభావంలో భాగంగానే విప్లవ రచయితల సంఘం ఏర్పడింది. ఇలా అక్కడ 300కు పైగా ఆదివాసులు చనిపోయారు. వాళ్ళ పోరాటానికి సంఘీభావం చెప్పిన వాళ్ళు కూడా చనిపోయారు ఎన్కౌంటర్లో. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జలగం వెంగళరావు అనేటటువంటి వ్యక్తి హోమ్ మినిస్టర్గా పనిచేస్తున్నాడు. అక్కడ పోరాటం అయిపోయింది అనుకున్నారు రెండో స్థాయిలో. కానీ పోరాటం సమస్య ఎక్కడుంటే అక్కడ పోరాటం మొదలవుతుంది. ఆ పోరాటం తర్వాతి కాలంలో కొండపల్లి సీతారామయ్య, కేజీ సత్యమూర్తి వీళ్ళిద్దరి నాయకత్వంలో ఆ పోరాటం మరింత విస్తరించి శ్రీకాకుళంలో ఆగిపోయిందనుకున్నది ఉత్తర తెలంగాణకు వచ్చింది. సిరిసిల్ల, జగిత్యాల. సిరిసిల్ల, జగిత్యాల అనే రెండు గ్రామాలు, ఆ గ్రామాలు దేశ చరిత్రలో భాగమయ్యాయి. ఈ రెండు కరీంనగర్లో ఉన్నాయి, ఉమ్మడి కరీంనగర్లో. కరీంనగర్లో ఉన్న ఈ రెండు ప్రాంతాల్లో అక్కడి భూస్వాములు, తెలంగాణలో వివిధ జిల్లాల్లో భూస్వాముల పీడన, దోపిడీ, దౌర్జన్యం కొనసాగుతున్నప్పుడు ఈ భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం మొదలైంది. ఆ పోరాటం అనేక మంది నాయకులను తయారు చేసింది, యువతి యువకులను తయారు చేసింది, కొత్త కవులు కళాకారులను తయారు చేసింది, కొత్త చైతన్యాన్ని ఇచ్చింది. అట్లా సిరిసిల్ల జగిత్యాల్లో మొదలైన పోరాటం తెలంగాణ అంతా విస్తరించింది, ఆంధ్రప్రదేశ్ అంతా విస్తరించింది, నల్లమల్లలో విస్తరించింది. తర్వాత ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్ ఆనుకొని ఉన్న అటవీ ప్రాంతంలో విస్తరించింది, గోదావరి నదిలో విస్తరించింది. ఇట్లా విస్తరించిన పోరాటం అది మెల్లమెల్లగా ఎక్కడికి వెళ్ళింది? మధ్యప్రదేశ్కి వెళ్ళింది, ఉత్తరప్రదేశ్కి వెళ్ళింది, ఒరిస్సాకు వెళ్ళింది, మహారాష్ట్రకు వెళ్ళింది. ఈ నాలుగు ప్రధానమైన రాష్ట్రాలను విస్తరించింది. ఇటు కర్ణాటక, అటు తమిళనాడు, ప్రభుత్వ లెక్కల ప్రకారమే భారతదేశంలో 200 జిల్లాల్లో నక్సలైట్ ప్రభావం ఉంది అని చెప్పారు. ఇక ఈ పోరాటం ఇంత విస్తరించి ఈ పోరాటం దేని మీద పనిచేస్తుంది, దీనికి ఉన్న బేస్ ఏమిటి అన్నప్పుడు భూస్వాములు భూముల్ని ఆక్రమించారు, రైతులకి భూముల మీద హక్కు లేదు, కూలీలకి సరైన కూలి లేదు. కనుక రైతులు సాగు చేస్తున్న భూముల మీద రైతులకే పట్టాలు ఇవ్వాలి, హక్కులు ఇవ్వాలనే ఒక ఆలోచన, ఇది మొదటిది. రెండవది, ఈ దేశంలో ఉన్న సంపద, ఖనిజ సంపద అయినా దేశ సంపద అయినా ప్రజలకు సమానంగా దక్కాలి, ఎవరైతే శ్రమజీవులు ఉన్నారో శ్రమజీవులకి సంపద దక్కాలి అనే ఆలోచన విధానాన్ని నక్సలైట్ ఉద్యమం ముందు పెట్టింది, చర్చకు పెట్టింది. దోపిడీ దౌర్జన్యం పోవాలని, రాజకీయ లంచగొండితనం పోవాలని, బ్యూరోక్రసీలో ఉన్న అవినీతి పోవాలని, ప్రజలకి సంక్షేమం జరగాలని, ఇలా అనేక అంశాలని చర్చకు తీసుకొచ్చింది. ఈ చర్చలో భాగంగానే దేశమంతా విస్తరించింది. విస్తరించిన తర్వాత ఈ పోరాట ప్రభావానికి రాజకీయ పార్టీలు కూడా అప్పుడప్పుడు గురయ్యాయి. కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఆంధ్రప్రదేశ్ను పరిపాలిస్తున్న ఈ రెండు పార్టీలు నక్సలైట్లతో మేము చర్చలు జరుపుతాం అన్నారు. ఎన్టీ రామారావు మొదట పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చినప్పుడు నక్సలైట్లే దేశభక్తులు అన్నాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా అన్నలు దేశభక్తులు అన్నాడు. ఆ తర్వాత చెన్నారెడ్డి వచ్చాడు. ఆయన పీపుల్స్ వార్ పార్టీ 1980లో కొండపల్లి సీతారామయ్య, కేజీ సత్యమూర్తి కలిసి ఏర్పాటు చేసిన పార్టీ పీపుల్స్ వార్ పార్టీ. ఈ పీపుల్స్ వార్ పార్టీ ఆనాడు ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన ప్రభావం వేసి ఉన్నది. చెన్నారెడ్డి గారు దాని మీద నిషేధం పెట్టారు, మళ్ళీ ఆయన ఎత్తేశాడు. ఎన్టీ రామారావు నిషేధం పెట్టాడు, నక్సలైట్లు దేశభక్తులు అన్నాడు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి రావడం కోసం నక్సలైట్తో చర్చలు చేస్తున్నాడు. ఆనాడు పీపుల్స్ వార్ పార్టీతో చర్చలు చేశాడు 2004లో. ఆ 2004లో చర్చలు జరిగిన కాలములోనే 2004 సెప్టెంబర్లో పీపుల్స్ వార్ పార్టీ అనేది మావోయిస్టు పార్టీగా విస్తరించింది. అట్లా సిపిఐ బ్రాకెట్లో మావోయిస్ట్, సిపిఐ, సిపిఐఎం, సిపిఐ మావోయిస్ట్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నది భారతదేశంలో గత సంవత్సరం నుంచి విస్తృతంగా చర్చల్లో ఉన్నది సిపిఐ మావోయిస్టు పార్టీ. పొడి అక్షరాల్లో, విడి అక్షరాల్లో, చిన్న అక్షరాల్లో మావోయిస్టు మావోయిస్ట్ అంటున్నారు, మావోయిస్టు పార్టీ అంటున్నారు. కనుక ఈ మావోయిస్టు పార్టీ ఇవాళ దేశంలో ఒక 17 రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉండి దేశాన్ని విస్తృతంగా ప్రభావితం చేస్తున్న సందర్భంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మావోయిస్టులు భారతదేశ అంతర్గత భద్రతకి వీళ్ళు ప్రధాన సమస్యగా ఉన్నారు, కనుక వీళ్ళని నిర్మూలించాలి అని ఆనాడే ఆపరేషన్ గ్రీన్ హంట్ పేరు మీద రకరకాల పేర్ల మీద అణచివేత కార్యక్రమాన్ని కొనసాగించారు. వాళ్ళు పెడుతున్న ప్రధాన డిమాండు, భారతదేశంలో ఈ మధ్య భారతంలో గిరిజనుల కాళ్ళ కింద ఖనిజ సంపద ఉన్నది. ఈ ఖనిజ సంపద ఐరన్ రూపంలో ఉన్నది, బాక్సైట్ రూపంలో ఉన్నది, రకరకాల రూపాల్లో ఖనిజ సంపద. ఈ సంపదని ఈ దేశ ప్రజలకే అందించాలి, ఈ దేశ ప్రజల కోసమే, అభివృద్ధి కోసమే ఉపయోగించాలి. విదేశీ కంపెనీలైన వేదాంత, ఎస్ఆర్, డీబీర్సు, జిందాలు లాంటి కంపెనీలకి ఈ సంపదని అప్పజెప్పొద్దు. ఆదివాసుల కాళ్ళ కింద ఉన్న సంపదని కాపాడటం భారతదేశంలో ప్రతి పౌరుడి బాధ్యత అనే నినాదాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఆ ఉద్యమానికి ఎందరో మద్దతు పలికారు. యాన్ మిర్డాల్ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన జర్నలిస్టు వచ్చి ఆ ఉద్యమాన్ని అధ్యయనం చేసి పుస్తకం రాశాడు. అరుంధతి రాయ్ భారతదేశం గర్వించదగిన బూకర్ ప్రైజ్ విజేత, ఆంగ్ల సాహిత్యంలో ప్రపంచమంతా చదువుకోగలిగిన పుస్తకాలు రాసిన వ్యక్తి. ఆమె ఆ ఉద్యమాన్ని పరిశీలించి స్వయంగా అక్కడికి వెళ్ళి చూసి పుస్తకాలు రాశారు. ఎందరో ఇలా చెప్పుకుంటూ పోతే దేశంలో ఉన్న మేధావి వర్గం, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రముఖులైన వాళ్ళు ఆ ఉద్యమం పెడుతున్న డిమాండ్ల పట్ల సంఘీభావాన్ని ప్రకటించారు. అలా మావోయిస్టు పార్టీ విస్తరించి పనిచేస్తూ ఉన్నది. అయితే ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు 2026 మార్చి 31వ తారీఖు నాటికి ఈ ఉద్యమం లేకుండా చేస్తామని ఒక ప్రకటన చేసి మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రకటన నేపథ్యంలో కాల్పులు జరుగుతూ ఉన్నాయి. ఈ కాల్పుల్లో 20 మంది, 30 మంది, 50 మంది చనిపోతూ ఉన్నారు. స్వయంగా ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి బస్వరాజ్ ఈ మధ్యలోనే చనిపోయాడు. ఒకవైపు చనిపోవటం జరుగుతూ ఉన్నది, మరోవైపు ఆ పార్టీలో పనిచేసిన, దీర్ఘకాలికంగా పనిచేసిన, 40 ఏళ్ళు పనిచేసిన వాళ్ళు, కేంద్ర కమిటీలో పనిచేసిన వాళ్ళు, పోలిట్ బ్యూరోలో పనిచేసిన నాయకులు 60 మందితో, 70 మందితో, 100 మందితో లొంగిపోతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పోరాటం ఆగుతుందా, సమసిపోయిందా, ఇంకేం ఉండదా? ఇలాంటి అనేక ప్రశ్నలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ఈ ప్రశ్నలన్నిటికీ మనం సమాధానం వెతుక్కోవడానికే నేను ఈ చరిత్ర అంతా చెప్పాను. 67 మే 25వ తారీఖున కాల్పులు జరిగాయి, 9 మంది మరణించారు. ఆగిపోయి ఉండవలసి ఉంటే ఆనాడే ఆగిపోయి ఉండాలి. 71లో శ్రీకాకుళంలో 370 మందికి పైగా ప్రజలు చనిపోయారు, మేధావులు చనిపోయారు. ఆగిపోయి ఉంటే ఆనాడే ఆగిపోయి ఉండాలి. మళ్ళీ సిరిసిల్ల జగిత్యాలకు వచ్చింది, విస్తరించింది, తెలంగాణ అంతా సమాంతర ప్రభుత్వాన్ని నడిపింది, ఆంధ్రప్రదేశ్లో సగభాగం సమాంతర ప్రభుత్వాన్ని నడిపిందని పత్రికలు రాశాయి, ప్రముఖులు చెప్పారు. ఇక్కడి నుంచి ఉద్యమం లేకుండా అయిపోయింది. ఆగిపోయి ఉంటే అక్కడనే ఆగిపోవాలి. మరి 17 రాష్ట్రాలకు విస్తరించింది అని చెప్పారు, 200 జిల్లాల్లో ప్రభావం చూపిస్తుంది అని చెప్పారు. మరి ఇప్పుడు ఈ ప్రశ్నలన్నిటికీ ఆగిపోతుందా, ఇది అంతిమ యుద్ధమా అనే ప్రశ్నకి సమాధానం చరిత్రని అవలోకనం చేసుకుంటే మనకు తెలుస్తూ ఉంది. ప్రపంచంలో, దేశములో అసమానతలు ఉన్నంతకాలం, నిరుద్యోగం ఉన్నంతకాలం, దోపిడీ ఉన్నంతకాలం, సంపద సమానంగా పంపిణీ కానంతకాలం, కార్పొరేట్లు దేశాన్ని పరిపాలిస్తున్నంతకాలం ఏదో రూపంలో పోరాటం ఉంటుంది. ఏ రూపంలో ఉంటుంది? ఒకరు తుపాకీ పట్టుకొని చేశారు, ఒకరు కొడవలు పట్టుకొని చేశారు, ఒకరు గుత్ప పట్టుకొని చేశారు, ఒకరు కేవలం గొంతుతోనే వినిపించారు, పాట పాడి వ్యక్తం చేశారు, ఒకరు ఉపన్యాసం ఇచ్చి వ్యక్తం చేశారు, ఒకరు తమ అసమ్మతిని ప్రకటించారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంలో ఉంటుంది. సాయుధ పోరాటము అని అంటే తుపాకులు పట్టుకొని ఆయుధాలు పట్టుకొని పోరాటం చేయటం అనేది అది ఒక ఇన్స్ట్రుమెంట్ మాత్రమే. అసలు నక్సలైట్ ఉద్యమం యొక్క అంతిమ లక్ష్యం కానీ, దాని సిద్ధాంతం కానీ, దాని ఆలోచన విధానం కానీ తుపాకీ కాదు, అసమానతలు పోవటం. మార్క్సిజం దాని లక్ష్యం, దాని సిద్ధాంతం. ఆ మార్క్సిజం వెలుగులో వర్గాలు నిర్మూలన జరిగి అందరూ సమానంగా ఉండటం అనేది దాని లక్ష్యం. కనుక దేశంలో ఉన్న సమస్యని, అసమానతల్ని నిర్మూలించడానికి ఆలోచించవలసిన బాధ్యత అధికారంలో ఉన్న ప్రభుత్వాల మీద, సమాజం మీద ఉంటుంది. ఆ నేపథ్యం నుంచి మనం ఆలోచించేప్పుడు ఈ ప్రశ్నలన్నిటికీ ఎందరో కొండపల్లి సీతారామయ్య ఈ పోరాటానికి పునాది, ఊపిరిపోసినవాడు. కొండపల్లి సీతారామయ్య కూడా 1967లో ఉద్యమం మొదలైతే 77 వచ్చే నాటికి ఒక సమీక్ష చేద్దామని, తాత్కాలికంగా ఆయుధాలను దించుదామని ఒక ఆనాడే చర్చ మొదలైంది. ఆ చర్చ అలా కొనసాగుతూనే ఉంటుంది. సహజంగా ఏ ఉద్యమమైనా సరే దాని ఉత్థాన పతనాలు ఉన్నప్పుడల్లా భిన్నాభిప్రాయం ఉంటుంది, చర్చలు జరుగుతూ ఉంటాయి. ఆ చర్చల్లో ఎందరో బయటకు వెళ్ళిపోయారు. సత్యమూర్తి గారు బయటకు వచ్చారు, కొండపల్లి సీతారామయ్య గారు బయటకు వచ్చారు. ఇలా పేర్లు చెప్పుకుంటూ పోతే ఇవాళ మన వార్తల్లో వింటున్న వాళ్ళు ఎందరో బయటకు వచ్చారు. కానీ ఉద్యమం భిన్న రూపాల్లో కొనసాగుతూ ఉంటుంది, కొనసాగించే వాళ్ళు కూడా ఉంటారు. కనుక సమాజంలో బుద్ధిజీవులైన వాళ్ళకి, పౌర సమాజంలో ఉన్న వాళ్ళకి, విద్యార్థి యువతరం ఆలోచించవలసింది ఏమిటి అంటే సరైన చరిత్రను తెలుసుకోవటం, ఆ చరిత్రను సరిగ్గా అంచనా వేయటం, సమాజం మార్పు కోసం ఒక అంబేద్కర్ చేసిన పోరాటం, పూలే చేసిన పోరాటం, భగత్ సింగ్ చేసిన పోరాటం, ఆజాద్ చంద్రశేఖర్ చేసిన పోరాటం, లేదా నక్సలైట్ ఉద్యమం చేసిన పోరాటం, ఈ పోరాటం వలన ఏం జరిగింది అనే ప్రశ్న వేసుకోవచ్చు చాలామంది. ఏం జరిగింది అనే ప్రశ్న వేసుకుంటే ఏం ఫలితాలు వచ్చాయి చాలామంది అంటున్నారు. ఈవెన్ భారతదేశంలో ఉన్న బీజేపీ పార్టీని సపోర్ట్ చేసేవాళ్ళు, కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసేవాళ్ళు, మేధావులు, జర్నలిస్టులు ఏమంటున్నారంటే నిజమే, నక్సలైట్ ఉద్యమం ఒక న్యాయబద్ధమైన లక్ష్యంతో ముందుకొచ్చింది, భూస్వాముల దోపిడీ దౌర్జన్యం లేకుండా గ్రామాల్లో, అది మొదటి ఫలితం. రెండో ఫలితం, గ్రామాల్లో కింది వర్గాలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు బాంచన్ని కాల్ముక్త దొర అని నైజాం కాలంలో ఉండేది, అది ఇంకా కొనసాగుతూ ఉంటే ఆ కింది వర్గాల్లో రాజకీయ చైతన్యాన్ని, సామాజిక చైతన్యాన్ని తీసుకొచ్చింది నక్సలైట్ ఉద్యమం అని చెప్పేవాళ్ళు అందరూ ఉన్నారు. భూమి లేని నిరుపేదలకి చాలా సందర్భాల్లో భూమిని పంపిణీ చేసి, ఆ పంపిణీ చేసి పట్టాలు కూడా ఇప్పించిన చరిత్ర నక్సలైట్ ఉద్యమానికి ఉన్నది. సాహిత్యం ఒక పద్ధతిలోనే కొనసాగుతున్న సాహిత్యంలో అనేక మార్పులు వచ్చాయి. కొత్త కళలు, కొత్త గళాలు సాహిత్యంలోకి రావడానికి నక్సలైట్ ఉద్యమం ప్రేరణగా పనిచేసింది. మధ్యతరగతి ఆలోచన విధానం, మధ్యతరగతి చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, వారి ఆలోచన విధానం దేనికోసం? సమాజం ఎప్పుడు ప్రగతిదాయకంగా ఉండాలి, సమాజం వెనక్కి వెళ్ళొద్దు, ముందుకే వెళ్ళాలి, అది అభివృద్ధికరంగా ఉండాలని ఒక ఆలోచనని తెలంగాణ సమాజంలో పౌర సమాజం నిర్మాణం కావడానికి నక్సలైట్ ఉద్యమం దోహదపడింది. సమాజంలో అనేక సామాజిక రుగ్మతలు ఉన్నాయి. కులం ఒక రుగ్మత, మతం ఒక రుగ్మత, మూఢనమ్మకాల రుగ్మతలు, జెండర్ సమస్య, ఈ అన్ని సమస్యలని అర్థం చేసుకోవడం, అర్థం చేసుకొని వాటి పరిష్కారాన్ని వెతికే ఒక ఆలోచన విధానాన్ని తెలుగు నేల మీద నక్సలైట్ ఉద్యమం కలిగించింది. ఆ సమస్యల నుంచి సమాజం బయటపడడానికి కావలసిన చైతన్యాన్ని కూడా ఇచ్చింది. దేశంలో ఇతర ప్రాంతాలన్నీ ఒక ఆదర్శప్రాయంగా తెలుగు సమాజం అంటే, తెలంగాణ సమాజం అంటే ఈ పోరాటాల ఫలితంగా ఆదర్శ నమూనాని రూపొందించిన ప్రాంతంగా గుర్తిస్తారు. ఇట్లా అనేక ఫలితాలని సమాజంలో మనం చూస్తాం. మనుషుల ఆలోచనలోనే మౌలికమైన గణనీయమైన మార్పును తీసుకొచ్చిన ఉద్యమం ఇది. కనుక ఈ ఉద్యమాన్ని సరిగ్గా అంచనా వేయండి, సరిగ్గా అర్థం చేసుకోండి, చరిత్ర నిర్మాణంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.